ఇప్పుడు మనం వెళ్ళబోయే గుడి పేరు దొంతికోన. కడప జిల్లాలోని మైలవరం గ్రామం దగ్గర ఉండే గుర్రప్ప స్వామి కోన నుండి దాదాపు పద్దెనిమిది కిలోమీటర్లు ఈ దొంతికోన వస్తుంది. ఈ చెట్టు చూడండి, ఇవి చూడడానికి అచ్చం పాములా ఉన్నాయి. చూడగానే భయం వేసింది, ఏందిరా ఈ అచ్చం పాములా ఉన్నాయని. కలీ పండ్ల చెట్టు ఇలా ఉంటుంది. అంటే ఇది కాదు, కానీ ఇలానే ఉంటుంది. ఈ గుడికి వచ్చే దారిలో జామాయిల చెట్టు, కలికాయల చెట్లు, రేగ్గాయల చెట్లు, అనేక విధాల చెట్లు ఉన్నాయి.